స్వాగతం. ఈరోజు మనం ద్వితీయోపదేశకాండము 29వ అధ్యాయంలో ఉన్న ఒక చాలా ప్రత్యేకమైన ఒప్పందం గురించి మాట్లాడుకుందాం.
అవును, ఇది మోయాబు నిబంధన అంటారు కదా దీన్ని.
అవునవునదే. యెహోవా దేవుడు ఇశ్రాయేలీయులతో మోయాబ్ మైదానాల్లో చేసిన నిబంధన అన్నమాట. వాగ్దాన దేశంలోకి వెళ్లే ముందు.
సరిగ్గా. ఇది హోరేబు దగ్గర, అంటే సీనాయి దగ్గర వాళ్లు పొందిన మొదటి ధర్మశాస్త్రానికి ఒక రకంగా అదనం లాంటిది, మళ్ళీ గుర్తు చేయడం లాంటిది.
అవును. మరి దీని ప్రత్యేకత ఏంటి అంటే, ఎందుకు మళ్లీ ఈ ఒప్పందం? ఇందులో హెచ్చరికలు కూడా చాలా కాస్త తీవ్రంగా ఉన్నట్టు అనిపిస్తాయి. ఇవి కేవలం ఆనాటి వాళ్లకేనా, లేక మనకు కూడా ఏమైనా సంబంధం ఉందా?
మంచి ప్రశ్నలు.
సరే, వీటన్నిటి గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. ఏమంటారు, మొదలు పెడదామా?
తప్పకుండా. ముందుగా మనం దీని సందర్భం చూడాలి. అంటే మొదటి నిబంధన జరిగి అప్పటికే దాదాపు 40 సంవత్సరాలు గడిచిపోయాయి.
ఓ, 40 ఏళ్ల.
అవును. ఆ తరం వాళ్లు చాలామంది చనిపోయారు. ఇప్పుడు ఒక కొత్త తరం వాగ్దాన దేశం సరిహద్దుల్లో నిలబడి ఉంది.
అంటే ఐగుప్తు నుండి బయటకొచ్చిన వాళ్ళు కాకుండా అరణ్యంలో పుట్టిన వాళ్ళ?
ఎక్కువగా వాళ్లే. వారి ముందున్న సవాళ్లు పెద్దవి. కొత్త దేశాన్ని జయించాలి, అక్కడ స్థిరపడాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ చుట్టుపక్కల విగ్రహారాధన బాగా ఎక్కువ.
నిజమే.
ఆ పరిస్థితుల్లో తమ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. కాబట్టి మోషే ద్వారా దేవుడు ఈ నిబంధనను మళ్లీ గుర్తుచేయడం, వారి నిబద్ధతను కోరడం చాలా అవసరమనిపిస్తోంది.
అంటే ఇది కేవలం పాత పాఠం చెప్పడం కాదు, భవిష్యత్తుకు సిద్ధం చేయడమా?
ఖచ్చితంగా భవిష్యత్తుకు వారిని సిద్ధం చేయడం.
మీరన్నట్టుగానే మోషే మొదట వాళ్ల గతాన్ని గుర్తు చేయడంతోనే మొదలు పెడుతున్నాడు. 2, 3 వచనాల్లో ఉంది కదా.
అవును. యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులో ఫరోకు, అతని సేవకులకు, అతని దేశానికి చేసినదంతా మీరే చూశారు.
ఆ గొప్ప శోధనలు, సూచకక్రియలు, మహత్కార్యాలు అవన్నీ మీరు కళ్లారా చూశారు అని. ఆ జ్ఞాపకం ఎందుకంత కీలకమంటారు?
ఎందుకంటే ఏ ఒప్పందమైనా ఒక సంబంధం మీద ఆధారపడి ఉంటుంది కదా. దేవుడు వారితో ఈ ఒప్పందం ఎందుకు చేసుకుంటున్నాడు? ఎందుకంటే ఆయన వారిని ప్రేమించాడు, ఐగుప్తు నుండి విడిపించాడు, అరణ్యంలో నడిపించాడు, పోషించాడు.
అద్భుత రీతిలో.
అవును. ఆ గొప్ప కార్యాలన్నీ దేవుని శక్తికి, ఆయన నమ్మకత్వానికి, వారి పట్ల ఆయనకున్న ప్రత్యేక శ్రద్ధకు సాక్ష్యం. మీరు నా ప్రజలు, నేను మీ దేవుడను అనే ఆ నిబంధనకు అవే పునాది. ఆ గతాన్ని గుర్తుచేసుకోవడం వల్ల వారు ఎవరితో ఒప్పందం చేసుకుంటున్నారో ఆ దేవుడు ఎంత గొప్పవాడో, నమ్మదగినవాడో మళ్లీ వారికి స్పష్టమవుతుంది. ఇది చరిత్రపాఠం కాదు, వారి విశ్వాసానికి పునాది.
ఓకే. కాని వెంటనే 4వ వచనంలో కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అయినను గ్రహించు హృదయమును, చూచు కన్నులను, విను చెవులను యెహోవా నేటి వరకు మీకిచ్చియుండలేదు అనంటున్నాడు.
అవును.
అంటే వాళ్ళివన్నీ చూసినా వాళ్లకు గ్రహించే హృదయం ఇంకా రాలేదని చెప్పడం, ఇది కొంచెం వింతగా, కాస్త కఠినంగా కూడా లేదా? దేవుడే ఇవ్వకపోతే మరి వారి బాధ్యత ఏంటి?
నిజమే.
ఇది చాలా ఆలోచించాల్సిన వచనం. దీన్ని అనేక రకాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకవైపు ఇది బహుశా మనిషికున్న పరిమితిని సూచిస్తుందేమో. అంటే దేవుని పనుల పూర్తి లోతు, వాటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మనంతట మనం పూర్తిగా గ్రహించలేము. దేవుని ఆత్మ సహాయం కావాలి.
అంటే దైవిక బయలుపాటు అవసరమా?
అవును, అలా అనుకోవచ్చు. మరో కోణంలో ఇది ఇశ్రాయేలీల గత వైఫల్యాల మీద, వాళ్ల మొండితనం మీద మోషే చేస్తున్న వ్యాఖ్య కూడా కావచ్చు.
ఓ,
ఎన్నో అద్భుతాలు చూశారు. కాని పదే పదే అవిశ్వాసం చూపించారు, సణిగారు. అంటే కళ్లతో చూడటం వేరు, దాన్ని హృదయంలోకి తీసుకుని దాని ప్రకారం నడవడం వేరు కదా.
నిజమే.
ఆ అంతర్గత మార్పు, ఆ గ్రహించే గుణం ఇంకా వారిలో పూర్తిగా రాలేదని మోషే సున్నితంగా హెచ్చరిస్తున్నాడు అనుకోవచ్చు. ఇది వారిని నిందించడం కన్నా భవిష్యత్తులోనైనా అలాంటి గ్రహింపు కోసం దేవుని మీద ఆధారపడండి, విధేయత చూపండి అని ప్రోత్సహించడం లాంటిది.
అంటే బాధ్యత వారిదే, కాని ఆ శక్తి దేవుడి నుండే వస్తుందని గుర్తు చేస్తున్నాడు.
సరిగ్గా. బాధ్యత వాళ్లదే, కాని దాన్ని నెరవేర్చడానికి కావాల్సిన బలం, శక్తి దేవుడి నుండే వస్తుంది.
ఈ అంతర్గత గ్రహింపు, బాహ్య చర్యలు, దీని మధ్య సంబంధం ఆసక్తికరంగా ఉంది. ఆ తర్వాత 5, 6 వచనాల్లో 40 ఏళ్ల అరణ్యయాత్ర గురించి మాట్లాడుతున్నాడు.
అవును.
మీ బట్టలు మీ ఒంటిమీద పాతగిలిపోలేదు, మీ చెప్పులు మీ కాళ్లను పాతగిలిపోలేదు అని. మీరు రొట్టె తినలేదు, ద్రాక్షరసమేగాని మద్యమేగాని త్రాగలేదు. ఎందుకంటే నేను మీ దేవుడనైన యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లు అని ఉంది. ఇది కూడా దేవుని సంరక్షణే కదా?
ఇది అసాధారణమైన సంరక్షణ, అద్భుతమైన పోషణ. అరణ్యంలో ఏముంటాయి? సహజ వనరులు లేవు. అయినా దేవుడు వాళ్ళను పోషించాడు. మన్నా ఇచ్చాడు, బట్టలు చెప్పులు కూడా పాతబడకుండా చూశాడు.
నమ్మశక్యంగా లేదు అసలు.
అవును. ఇది కేవలం భౌతిక అవసరాలు తీర్చడం మాత్రమే కాదు. దీని వెనక లోతైన ఉద్దేశ్యముంది. వాళ్ళు పూర్తిగా దేవుడిమీద ఆధారపడి బ్రతకడం నేర్చుకోవాలి. వాళ్ల బలం, వాళ్ల మనుగడ, వాళ్ల విజయం ఇవేవీ వాళ్ల స్వంత శక్తి వల్ల కాదు. కేవలం దేవుని కృప వల్లే సాధ్యమని వాళ్ళు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. నేను యెహోవాను అని తెలుసుకోవడమంటే ఇదే.
ఓకే.
ఆయనపై పూర్తిగా ఆధారపడటం. ఈ అనుభవం వాగ్దాన దేశంలో వాళ్లకు ఎదురయ్యే సవాళ్లకు, ప్రలోభనాలకు వాళ్లని సిద్ధం చేయాలి.
దేవుడి పోషణతో పాటు ఆయన ఇచ్చిన విజయాలను కూడా మోషే గుర్తు చేస్తున్నాడు కదా, 7, 8 వచనాల్లో.
అవును, హెష్బోను రాజు సీహోను, బాషాను రాజు ఓగు.
వాళ్ళని ఓడించడం, వాళ్ళ దేశాలు తీసుకోవడం, రూబేనీయులకు, గాదీయులకు, మనష్షే అర్ధగోత్రానికివ్వడం, ఇవన్నీ నిబంధనకు ముందు ఎందుకు చెప్తున్నాడు?
ఎందుకంటే ఇవి దేవుడు తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు అనడానికి మొదటి సూచనలు. ఆయన కేవలం విడిపించి పోషించడమే కాదు, ఆ వాగ్దాన దేశాన్ని వారికి ఇవ్వగల శక్తిమంతుడని కూడా ఇవి చూపిస్తున్నాయి.
అర్థమైంది.
ఈ విజయాలు వాళ్లకు ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి.
భవిష్యత్తులో కూడా దేవుడు తమతో ఉంటాడనే నమ్మకాన్ని కలిగించాలి. అంతేకాదు, ఈ విజయాలన్నీ దేవుని సహాయంతోనే వచ్చాయి కాబట్టి భవిష్యత్తులో కూడా విజయం కావాలన్నా బాగుపడాలన్నా దేవునికి లోబడటం మీదే ఆధారపడి ఉంటుందని స్పష్టం చేస్తున్నాయి.
అందుకే 9వ వచనంలో కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను అని ముగుస్తున్నాడా?
సరిగ్గా. గతం నుండి నేర్చుకోండి, భవిష్యత్తుకు అన్వయించుకోండి అని చెప్పడం.
సరే, ఇప్పుడు అసలు నిబంధన ఎవరెవరితో చేయబడుతుందో చూద్దాం. 10వ వచనం నుండి కదా. ఇది కేవలం నాయకులతోనా లేక అందరితోనా?
అందరితో, ఎంతమాత్రం నాయకులతో మాత్రమే కాదు. అక్కడే ఈ నిబంధన ఎంత విస్తృతమైనదో, ఎంత సమగ్రమైనదో తెలుస్తుంది.
ఎలాగా?
10, 11 వచనాలు చూడండి. ఎంత స్పష్టంగా ఉందంటే, మీలో ముఖ్యులేమి, మీ గోత్రపువారేమి, మీ పెద్దలేమి, మీ నాయకులేమి. వారు మొదలుకొని నీ నీళ్లు తోడువారి వరకును మీరందరూ నేడు మీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉన్నారు.
అంటే సమాజంలో ప్రతి ఒక్కరూ, పురుషులు, స్త్రీలు, పిల్లలు, పెద్దలు, నాయకులు, సామాన్యులు, చివరికి పరదేశులు కూడానా?
అవును, పరదేశులు, ఇంకా అత్యంత తక్కువ స్థాయి పనులైన కట్టెలు నరుకేవారు, నీళ్లు తోడేవారు కూడా అందరూ ఈ ఒప్పందంలో భాగస్వాములే.
అంటే దేవుని దృష్టిలో అందరూ సమానమే, అందరూ బాధ్యులే అని అర్థమా?
ఖచ్చితంగా. ఇది కేవలం వ్యక్తిగత భక్తి కాదు, ఇది ఒక సామూహిక ఒప్పందం. మొత్తం సమాజం దేవునికి జవాబుదారీ.
ఈ సమగ్రత నిజంగా ఆశ్చర్యంగా ఉంది. కానీ 14, 15 వచనాలు ఇంకా లోతుగా వెళుతున్నాయి కదా?
అవును.
నేను మీతో మాత్రము కాదు, ఇక్కడ మనతో కూడను ఉండి నేడు మన దేవుడైన యెహోవా సన్నిధిని నిల్చున్న వారితోనూ, ఇది సరే, కాని ఆ తర్వాత ఇక్కడ నేడు మనతో కూడా నుండని వారితోనూ ఈ నిబంధనను ప్రమాణమును చేయుచున్నాను అంటున్నాడు. ఈ ఇక్కడ నేడు మనతో కూడా నుండని వారు అంటే ఎవరు? ఇది ఎలా సాధ్యం? వాళ్ళు లేరు కదా అక్కడ.
ఇదే బైబిల్లోనే చాలా లోతైన విస్తారమైన భావనల్లో ఒకటి. ఇక్కడ నేడు మనతో కూడా నుండని వారు అంటే చాలా స్పష్టంగా భవిష్యత్తు తరాలు, ఇంకా పుట్టని సంతతి.
ఓ my God! అంటే?
అవును, అంటే మోషే ఆనాటి ప్రజలు చేసుకుంటున్న ఈ ఒప్పందం కేవలం వారికే పరిమితం కాదు, వాళ్ల పిల్లలకు, వాళ్ల పిల్లల పిల్లలకు, ఇలా తరతరాలకు వర్తిస్తుంది.
ఇది నమ్మడానికి కాస్త కష్టంగా ఉంది. ఒక తరం చేసిన ప్రమాణం రాబోయే తరాలను కూడా బంధిస్తుందా?
అవును, అదే అక్కడ చెప్పబడిన విషయం. ఇది యూదా క్రైస్తవ సంప్రదాయంలో ఆ సామూహిక గుర్తింపు, కార్పొరేట్ ఐడెంటిటీ అంటాం కదా, దానికి, తరతరాల బాధ్యతకు, ఇంటర్జెనరేషనల్ రెస్పాన్సిబిలిటీ, చారిత్రక కొనసాగింపుకు, హిస్టారికల్ కంటిన్యూయిటీకి చాలా బలమైన పునాది వేసింది.
అంటే మనం ఒంటరివాళ్లం కాదు, ఒక పెద్ద కథలో భాగమన్నమాట.
సరిగ్గా. ఒక నిరంతర ప్రవాహంలో భాగమనే స్పృహను ఇది కలిగిస్తోంది.
మన ముందు వాళ్ల నిర్ణయాలు మనల్ని ప్రభావితం చేస్తాయి, మన నిర్ణయాలు మన తర్వాత తరాలను ప్రభావితం చేస్తాయి.
ఈ తరతరాల బాధ్యత అనేది చాలా బరువుగా అనిపిస్తోంది. అంటే వాళ్ల తప్పులకు తర్వాత తరాలు శిక్ష అనుభవించాలా? అలాగే వాళ్ల మంచి పనులకు వీరికి మేలు జరుగుతుందా?
అవును, ఆ ప్రభావం ఉంటుంది. ఇది హెచ్చరికల తీవ్రతను ఇంకా పెంచుతుంది. అందుకే చూడండి, 16వ వచనం నుండి హెచ్చరికలు మొదలవుతాయి.
అవును, ఐగుప్తులో ఇతర దేశాల్లో వాళ్లు చూసిన విగ్రహారాధనను గుర్తుచేస్తూ 18వ వచనంలో చాలా చాలా తీవ్రమైన హెచ్చరిక ఉంది.
ఉంది.
మన దేవుడైన యెహోవా యొద్ద నుండి తొలగు హృదయముగల పురుషుడేగాని, స్త్రీయేగాని, కుటుంబమేగాని, గోత్రమేగాని నేడు మీలో ఉండకుండునట్లును, మరణకరమైన దుష్కృత్యమునకు అట్టి మూలమైనది మీలో ఉండకుండునట్లును అని. ఇక్కడ ఈ మరణకరమైన దుష్కృత్యమునకు అట్టి మూలమైనది అనే మాట అంటే విషపు వేరు, పాయిజనస్ రూట్ అంటారు కదా, అది చాలా బలంగా ఉంది.
అవును, ఆ రూపకం చాలా ముఖ్యం. విగ్రహారాధన లేదా దేవుని నుండే వైదొలగడమనేది ఏదో చిన్న పొరపాటు కాదు. అది ఒక విషపు మొక్క వేరులాంటిది. పైకి వెంటనే కనపడకపోవచ్చు, కాని లోపల ఉండి నెమ్మదిగా పెరిగి చివరికి మొత్తం మొక్కనే కాదు, చుట్టూ ఉన్న నేలను కూడా పాడు చేస్తుంది. అలాగే ఒక వ్యక్తిలో మొదలైన తప్పుదారి అది ఆ వ్యక్తితో ఆగదు.
కుటుంబానికి, సమాజానికి కూడా వ్యాపిస్తుందా?
అవును, కుటుంబానికి, గోత్రానికి, చివరికి మొత్తం సమాజానికి వ్యాపించి దేవునితో ఉన్న సంబంధాన్ని నాశనం చేయగలదు. అందుకే దాన్ని మొగ్గలోనే తుంచేయాలి, ఆ మూలాన్ని పెకిలించివేయాలి అని అంత తీవ్రంగా హెచ్చరిస్తున్నాడు. ఇది సమాజ ఆరోగ్యాన్ని, పవిత్రతను కాపాడటానికి అవసరమైన చర్య.
మరి ఎవరైనా సరే ఈ హెచ్చరికలు విన్నా కూడా పర్లేదులే, నేను రహస్యంగా నాకు నచ్చినట్టు చేస్తాను, నాకేమీ కాదులే, నాకంత మంచి జరుగుతుంది అని మనసులో అనుకుంటే 19వ వచనం అలాంటి వ్యక్తి గురించే కదా?
అవును, అలాంటి ఆత్మవంచన చేసుకునేవారి గురించే.
వారికేమవుతుంది?
వారికి చాలా స్పష్టమైన, నిజంగా భయంకరమైన తీర్పు ఉంటుందని 20, 21 వచనాలు చెప్తున్నాయి. చూడండి, యెహోవా వానిని క్షమింపనొల్లడు.
క్షమించడా?
లేదు. యెహోవా కోపమును ఓర్వమియు ఆ మనుష్యుని మీద పొగరాజును. ఈ గ్రంథములో వ్రాయబడిన శాపములన్నీయూ వానికి తగులును. అంతేకాదు, యెహోవా అతని పేరు ఆకాశము క్రిందనుండకుండా తుడిచివేయును.
బాబోయ్, పేరు తుడిచిమేయడమా?
అవును, అంటే సంపూర్ణ వినాశనం. ఇంకా యెహోవా వానికి కీడు చేయుటకై ఇశ్రాయేలీల గోత్రములన్నిటిలో నుండి వానిని వేరుపరచును, అంటే సమాజం నుండి బహిష్కరణ.
అంటే మూడు విషయాలు: దేవుని క్షమాపణ ఉండదు, శాపాలన్నీ వస్తాయి, పేరు తుడిచివేయబడి సమాజం నుండి వేరు చేయబడతాడు. నాకేం కాదులే అనుకోవడం కేవలం భ్రమన్మాట.
ఖచ్చితంగా భ్రమ.
వ్యక్తిగత బాధ్యత నుండి ఎవరూ తప్పించుకోలేరు.
వ్యక్తిగత తప్పుకే ఇంత తీవ్రమైన శిక్ష ఉంటే మరి సమాజం మొత్తం దారి తప్పితే, అంటే అందరూ కలిసి తప్పు చేస్తే? 22 నుండి 28 వచనాలు దాని గురించేనా?
అవును, అవి సామూహిక అవిధేయత యొక్క పరిణామాలను వివరిస్తాయి. చాలా చాలా భయంకరమైన చిత్రాన్ని చూపిస్తున్నాయి.
భవిష్యత్తు తరాలు బయట దేశాల వాళ్ళొచ్చి చూస్తే ఆ దేశం మొత్తం గంధకంతో ఉప్పుతో నాశనమైపోయి పంటలు పండకుండా సొదొమా గొమొర్రాలలాగా అయిపోతుందట. ఇది కేవలం ఊరికే భయపెట్టడానికా, లేక దీని వెనుక వేరే అర్థముందా?
సొదొమ గొమొర్రాలతో పోలికను తేలిగ్గా తీసుకోలేము. అది దేవుని తీర్పు ఎంత సంపూర్ణంగా, ఎంత తీవ్రంగా ఉంటుందో చెప్పడానికి గుర్తు. నిబంధనను పూర్తిగా మీరి దేవుణ్ణి కాదని వేరే దేవుళ్ల వెంట వెళితే ఆ దేశం మీద దేవుని ఆశీర్వాదం బదులు శాపం వస్తోంది.
భూమి పాడైపోవటం, పంటలు పండకపోవటమంటే
అది కేవలం వ్యవసాయ నష్టం కాదు, అది దేవుని జీవంతో ఆశీర్వాదంతో సంబంధం తెగిపోయిందని చెప్పడానికి ఒక సూచన. దేశం నివసించడానికి పనికిరాకుండా పోతుంది. ఇది అక్షరాలా జరగవచ్చు, లేదా దీర్ఘకాలంగా దేవుణ్ణి పట్టించుకోకపోవటం వల్ల కలిగే సామాజిక, నైతిక, ఆధ్యాత్మిక పతనాన్ని సూచించే రూపకం కూడా కావచ్చు.
కారణమేదైనా ఫలితం మాత్రం వినాశనకరమే. అందుకే 24వ వచనంలో ప్రజలు యెహోవా ఈ దేశానికి ఎందుకిలా చేశాడు, ఇంత కోపం రావడానికి కారణమేంటి అని అడుగుతారనుందా?
అవును, వాళ్ళు ఆశ్చర్యపోతారు.
దానికి సమాధానం కూడా అక్కడే ఉంది గదా, 25 నుండి 28వ వచనాల్లో.
ఉంది, చాలా స్పష్టంగా ఉంది.
వాళ్ళు తమ పితరుల దేవుడైన యెహోవాతో చేసిన నిబంధనను వదిలేశారు. ఆయన వద్దన్నా అన్యదేవతలను పూజించారు. అందుకే యెహోవా కోపంతో వాళ్లను ఆ దేశం నుండి పెల్లగించి పరదేశంలోకి విసిరేశాడు అని.
సరిగ్గా చెప్పారు. అంటే దేశం నుండి బహిష్కరించబడటం, ఎగ్జైల్, అదే అంతిమ శిక్షగా కనిపిస్తోంది.
వాగ్దాన దేశంలో ఉండటమే దేవుని ఆశీర్వాదానికి గుర్తు అయితే,
ఆ నిబంధనను మీరితే ఆ దేశంలో ఉండే హక్కును కోల్పోతారు. ఇది కేవలం హెచ్చరిక కాదు. తర్వాత ఇశ్రాయేలు చరిత్రలో ఇది నిజంగా జరిగింది మనం చూస్తాం. అష్షూరు చెర, బబిలోను చెర.
అవును, నిజమే.
కాబట్టి ఈ హెచ్చరికలు కేవలం బెదిరింపులు కావు, దేవుని న్యాయాన్ని, నిబంధన ఎంత గంభీరమైనదో తెలియజేస్తున్నాయి.
ఇంత తీవ్రమైన హెచ్చరికలు, పరిణామాల తర్వాత చివరిగా 29వ వచనం ఒక ముగింపులాంటిది చెబుతుంది. రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును. అయితే మనము ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటిననుసరించి నడుచుకొనున్నట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవియు మన సంతతి వారివియు నగును. దీని అర్థమేమిటి? కాస్త వివరిస్తారా?
ఇది ఒక విధంగా మన జ్ఞానానికి ఉన్న హద్దులను, మన బాధ్యతా పరిధిని చెప్తోంది. మనుషులుగా మనకు అన్నీ తెలియవు. దేవుని ఆలోచనలు, ఆయన ప్లాన్స్ కొన్ని ఎందుకు జరుగుతాయి లాంటి చాలా విషయాలు మనకు రహస్యంగానే ఉండొచ్చు.
అంటే రహస్యములు యెహోవాకు చెందును అంటే అదా?
అవును, వాటి గురించి మనం అతిగా ఆలోచించి కంగారు పడాల్సిన పనిలేదు.
కాని దేవుడు మనకు స్పష్టంగా తెలియజేసినవి ఉన్నాయి. అవే ఈ ధర్మశాస్త్ర వాక్యాలు, నిబంధన షరతులు, ఆయన ఆజ్ఞలు.
అవి మనవియు మన సంతతివారివియు అనా?
సరిగ్గా. అంటే వీటిని తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం, వాటి ప్రకారం నడుచుకోవడం మన బాధ్యత. తెలియని వాటి గురించి ఊహించుకోవడం కంటే తెలిసిన దేవుని చిత్తాన్ని పాటించడం మీద మనం దృష్టి పెట్టాలి. దేవునికి లోబడటానికి మనకు అన్నీ తెలియాల్సిన అవసరం లేదు. ఆయన బయలుపరిచిన వాక్యం తెలిస్తే చాలు.
అద్భుతంగా చెప్పారు. ఈరోజు మనం నిజంగా చాలా లోతైన విషయాల్ని చర్చించుకున్నాం. ముగించే ముందు ఈ మోయాబు నిబంధన నుండి మనం నేర్చుకున్న కొన్ని ముఖ్యమైన విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుందామా?
తప్పకుండా.
1. ఇది దేవుడు గతంలో చేసిన గొప్ప కార్యాల మీద ఆధారపడిన నిబంధన. ఆయన నమ్మకత్వం మీద ఆధారపడింది. 2. ఇది కేవలం కొందరిది కాదు, సమాజంలోని ప్రతి ఒక్కరిని, భవిష్యత్ తరాలను కూడా కలుపుకొని పోయే ఒక సామూహిక తరతరాల ఒప్పందం.
అవును, అది చాలా ముఖ్యం.
3. దేవుని పట్ల పూర్తి విధేయతను కోరుతుంది. ముఖ్యంగా విగ్రహారాధనను పూర్తిగా వదిలేయమని గట్టిగా చెప్తుంది. 4. మాట వినకపోతే అవిధేయతకు వ్యక్తిగతంగా, సమాజపరంగా కూడా చాలా తీవ్రమైన, వినాశకరమైన పరిణామాలుంటాయని హెచ్చరిస్తుంది.
నిజమే.
5. మనకు తెలియని వాటి గురించి ఆందోళన పడకుండా దేవుడు మనకు స్పష్టంగా బయలుపరిచిన వాక్యాన్ని అనుసరించడమే మన బాధ్యత.
సరిగ్గా చెప్పారు. ఇక చివరగా వినేవారికి ఒక ఆలోచనను వదిలి వెళ్దాం. ఆ 15వ వచనంలో చెప్పినట్టు ఇక్కడ నేడు మనతో కూడా నుండని వారితోనూ, అంటే భవిష్యత్ తరాలతో కూడా ఈ నిబంధన చేయబడింది అనే భావన. అది ఈరోజు మన జీవితాలకు ఎలా వర్తిస్తుంది?
మంచి ప్రశ్న.
మన ముందు తరాల వాళ్ల విశ్వాసపు వారసత్వం మనమీద ఎలాంటి బాధ్యతను ఉంచుతుంది? అలాగే మన ఈరోజు పనులు, మన నిర్ణయాలు, మనం నిలబెట్టే విలువలు, ఇవి మన తరువాత తరాలను ఎలా ప్రభావితం చేస్తాయనే స్పృహ మనకు ఎంతవరకు ఉంది?
ఆలోచించాల్సిన విషయమే.
అవును. ఈ చారిత్రక నిబంధన మనల్ని కేవలం గతాన్ని చూడమని చెప్పడం లేదు. మన ప్రస్తుత బాధ్యతను, భవిష్యత్తుపై మన ప్రభావాన్ని కూడా గుర్తించమని పిలుస్తోంది. దీని గురించి ఆలోచించడం బహుశా మనందరికీ మేలు చేస్తుంది.